హాయ్ అండి, welcome to our channel. నా ఛానల్ని మొదటిగా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో summer season అయితే వచ్చేసింది కదా, ఎండలు మండిపోతున్నాయి. పెరిగిన ఉష్ణోగ్రతతో పాటు జనాలు కూడా ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారు. దీనికి తోడు ఉక్కపోత. ఉదయం ఏ సెవెన్ అవ్వగానే సూర్యుడైతే వచ్చేస్తున్నాడు. ఉష్ణోగ్రత చాలా ఎక్కువగా ఉంది కదా. సో ఇలాంటి సమయంలో కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. చా సో అదైతే చాలా ముఖ్యమండి. అదేవిధంగా హెల్తీ హెల్తీ ఫుడ్ కూడా ముఖ్యమే. అందుకే summerలో కొన్ని ఫుడ్ ఐటమ్స్ని మన డైట్లో చేర్చుకోవడం చాలా మంచిదండి. అవేంటో వాటిని తెలుసుకోవడం వల్ల ఏమేం జరుగుతుంది అనేది ఇప్పుడు చూద్దాం. పెరిగిన ఉష్ణోగ్రతలతో ఒంట్లో వేడి కూడా పెరుగుతుందనే చెప్పాలి. ఇలాంటి టైంలో కొన్ని ప్రత్యేకమైన ఫుడ్ ఐటమ్స్ తీసుకోవాలి. వీటితో మన శరీరంలోని వేడి అనేది తగ్గుతుంది. అందుకే ఈరోజు ఓ ప్రత్యేకమైన summer ఫుడ్ గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అదే అండి సబ్జా. సబ్జా గురించి తెలియని వాళ్ళైతే ఎవరు ఉండరు. సో ఇంకా కొన్ని విషయాలైతే ఈ వీడియోలో తెలుసుకుందాం సబ్జా గురించి. దీని సో సబ్జాని ఎండాకాలంలో అయితే ఖచ్చితంగా తీసుకోవాలండి. దీంతో ఒంట్లోని వేడి అనేది తగ్గుతుంది ఈ సబ్జా వల్ల. అంత యూస్ఫుల్ ఇవి. సబ్జాల్లో ఎన్నో విటమిన్స్ అనేవి ఉంటాయి. ఇవి ఆరోగ్యానికి మేలు చేస్తాయి. ఇందులో ముఖ్యంగా ఇందులో ఆల్ఫా లినోలిక్ యాసిడ్, అలాగే మల్టీ విటమిన్స్తో పాటు కాల్షియం, ఫాస్ఫరస్, ఐరన్, మెగ్నీషియాలు పుష్కలంగా ఉంటాయండి. ఇవన్నీ మన శరీరానికి మేలు చేసేవే. అందుకే వీటిని మన డైట్లో చేర్చుకోవడం వల్ల చాలా ముఖ్యమండి. ముఖ్యంగా ఎండాకాలంలో ఖచ్చితంగా తీసుకోవాలి. సబ్జాల్లో శరీరానికి అవసరమైన ఫ్యాటీ యాసిడ్స్, పీచు పదార్థాలు ఉంటాయి. దీంతో సబ్జా తాగితే జీర్ణ సమస్యలు అనేవి దూరం అవుతాయండి. ముఖ్యంగా కడుపు మంట, ఉబ్బరం, అజీర్తి సమస్యలు అయితే నయమవుతాయి. దీంతోపాటు మలబద్ధకం అనేది దూరం అవుతుంది. పిల్లలకి ఇలా సబ్జా నీటిని తాగించడం వల్ల వారికి వచ్చే ఇన్ఫెక్షన్లని దూరం చేస్తుంది. అదేవిధంగా దగ్గు, జలుబు, జ్వరం, శ్వాస సమస్యలు కూడా దూరం అవుతాయండి. వాంతులు, విరోచనాలు కంట్రోల్ అవుతాయి. వీటితో పాటు వీటిల్లోని ఫోలేట్, విటమిన్ ఈ వంటివి మహిళల ఆరోగ్యానికి చాలా అంటే చాలా మేలు చేస్తాయండి. చాలామంది ఎదుర్కొనే సమస్యల్లో ఊబకాయం అనేది ఒకటి ఉంటుంది. ఈ సమస్యని దూరం చేసేందుకు చాలామంది ఎన్నో ప్రయత్నాలు అనేది చేస్తూ ఉంటారు. అలాంటి వారు ఈ ఇన్ని పోషకాలు ఉన్న సబ్జాని తీసుకుంటే బరువు తగ్గుతారు. అలాగే ముందుగా చెప్తున్న చెప్పుకున్నట్లు జీర్ణ సమస్యలు సబ్జాతో దూరం అవుతాయి. బరువు పెరగడానికి జీర్ణ సమస్యలే ఒక కారమ కారణమవుతాయండి. సో అందువల్లే జీర్ణ సమస్య వల్లే బరువు అనేది పెరుగుతారు. అందుకే సబ్జా తీసుకుంటే ఆటోమేటిక్గా జీర్ణ సమస్యలు దూరం అవుతాయి. అలాగే బరువు కూడా తగ్గుతారు. ఇందులోని ఫైబర్ కంటెంట్ బరువు తగ్గడానికి చాలా బాగా యూజ్ అవుతుంది.
సబ్జా గింజల్లోని ప్రత్యేకమైన గుణాలు షుగర్ పేషెంట్కి చాలా మంచిది. టైప్ టూ డయాబెటీస్, కొలెస్ట్రాల్ ఒత్తిడిని ఈ సబ్జాలు దూరం చేస్తాయండి. రక్తంలోని చక్కెర స్థాయిని అదుపులో ఉంచడం వల్ల షుగర్ పేషెంట్స్కి చాలా మంచిది. డయాబెటీస్తో బాధపడే వీటిని నీటిలో రెండు మూడు గంటలు నానబెట్టి తాగితే చాలా మంచిది.
రోజు
నానబెట్టిన సబ్జాలను గ్లాసు పచ్చి పాలలో వేసుకొని కొన్ని చుక్కల నిమ్మరసం కలిపి తాగితే షుగర్ పేషెంట్స్కి చాలా మంచిది. అదేవిధంగా జీర్ణ సంబంధ సమస్యలు కూడా దూరం అవుతాయి. వీటితో పాటు సబ్జాలను మామూలుగా నీటిలో నానబెట్టి తీసుకోవచ్చు. అంతేకాకుండా మనం పండ్లతో కలిపి తీసుకోవచ్చు. జ్యూస్, నిమ్మరసం, కొబ్బరి నీళ్ళు వీటితో కలిపి కూడా తీసుకోవచ్చండి. అంతేకాకుండా ఫ్రూట్ సలాడ్, ఫలూడా, ఐస్ క్రీమ్లా కూడా ఇవి కలిపి తీసుకోవచ్చు. ఎండాకాలంలో వీటిని తీసుకోవడం వల్ల వడదెబ్బ లాంటి సమస్యలు అనేవి దూరం అవుతాయి. బ్లోటింగ్, తలనొప్పి వంటి సమస్యల్ని కూడా ఇది దూరం దూరం చేస్తుందండి. సో ఇది సబ్జాల గురించి. సో ఇంత యూస్ఫుల్ అయిన సబ్జాలని మీరు కూడా తరచూ తీసుకోండి ఎండాకాలం మొత్తం అయిపోయే వరకు, ఓకేనా? అలాగే ఆరోగ్యాన్ని కాపాడుకోండి. Thank you for watching.